హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది శుక్రవారం రోజు వీడియో. నేను వరలక్ష్మి వ్రతంకి సత్యనారాయణ వ్రతంకి వెళ్ళాను కదా, ఆ రోజు వీడియో అనమాట. ఈవినింగ్ వచ్చేసి నేను పిల్లలకి టమాటా రైస్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే విజయవాడలో ఫుల్ వాటర్ వచ్చేసాయి కదా, వరదలు వచ్చేసాయి కదా అండి. వాళ్ళని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఈ వీడియో చెప్తుంటే కూడా నిజంగా మేము ఒక 14 ఇయర్స్ బ్యాక్ సేమ్ అలానే ఫేస్ చేసాము. రాత్రికి రాత్రే మాకు ఇంట్లోకి నీళ్ళు వచ్చేసాయి అనమాట. మేము చిత్తారు స్ట్రీట్ అని తుంగభద్రకు దగ్గరలోనే ఉంటుందండి ఆ ఏరియా. మా ఓన్ హౌస్ అక్కడే ఉంటుంది. అక్కడ నీళ్ళు చాలా తొందరగా వచ్చేస్తాయి, అంత దగ్గరగా ఉంటుందన్నమాట నది. నైట్ నైటే నీళ్ళు వచ్చేసాయి అనమాట. ఇంకా మేము నైటు పైకి వెళ్ళిపోయాము 1కి అనమాట. మనం పగలన్నా అయితే బయటకు వచ్చేయచ్చు. 1కి నైట్ 10:30 పైన వచ్చాయి. ఆ రాత్రి మనకి ఏం కనపడదు కదా, కరెంటు లేదు, చేపలు పాములు తిరుగుతున్నాయి ఇలా రౌండ్గా అనమాట. ఇంకా మేము పైకి వెళ్ళేసాము మొత్తం. ఉదయం కల్లా మాకు పైకి వచ్చేసాయండి నీళ్ళు, మోకాళ్ళ కాటికి వచ్చేసాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు మాకు ఇంటి ఎదురుగానే ఒక థర్డ్ ఫ్లోర్లో చిన్న రూమ్ ఉండేది. అప్పుడు అక్కడికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలో కూడా తెలీదు. అంటే ఇల్లులు చాలా దగ్గర దగ్గరగానే ఉంటాయి అక్కడ. ఒక ఆటో పట్టే అంత సందులే అండి మా ఇంటి సైడ్ అక్కడ. అప్పుడు ఇంకా ఎదురుగా ఇంట్లో పైన ఒక నిచ్చెన ఉంటే అది తీసుకొని అవతల వాళ్ళు ఇవతల వాళ్ళు పట్టుకొని మా ఇంటి మీద నుండి అక్కడికి వెళ్ళామన్నమాట. వెళ్ళి అస్సలు కింద ఒక 2 అడుగుల కిందనే నీళ్ళు వెళ్తున్నాయి ఆ నిచ్చెన మీద పోతుంటే. అస్సలు ఆ సిచ్యువేషన్ ఇంకా నా కళ్ళల్లోనే ఉంటుంది ఎప్పుడే కానీ. వెళ్ళి మళ్ళీ థర్డ్ ఫ్లోర్కి నిచ్చెన వేసుకొని వెళ్ళామన్నమాట. అస్సలు పైన వర్షము, కింద వర్షము, బట్టలన్నీ తడిసిపోయి, తిండి లేక నీరసము 3 డేస్ అబ్బా. ఒక చిన్న రూమ్ మీద 150 మంది మేము ఉన్నామన్నమాట. అప్పుడైతే 150 మంది TV9లో కూడా న్యూస్ వచ్చింది, చిత్తారి స్ట్రీట్లో ఒక రూమ్ మీద 150 మంది ఉన్నారు, వాళ్ళకి హెల్ప్ చేయడానికి కూడా ఏం లేదు, పరిస్థితి అనుకూలంగా లేదు అని. మేము మా ఇంట్లో వాళ్ళైతే చూసి అసలు నాకు 2 మంత్స్ అయింది పెళ్ళయ్యి, చాలా బాధపడ్డారు, ఏడ్చారు. ఇంకా మేము లేమేమో అనుకున్న ఏడ్చారనమాట. ఇంకా వరదలు అయితే ఒక 2 డేస్ అండి, 3 డేస్ కంప్లీట్గా ఉన్నాం వరదల్లో మేమైతే. ఇంకా 3 డేస్ తర్వాత కొంచెంగా ఫ్లో తగ్గిందనమాట. అంటే ఒక 20 ఫీట్స్ తగ్గింది. అప్పుడు ఇంకా 20 ఫీట్స్ ఉండిందనమాట. 40 ఫీట్స్ వరకు వాటర్ వచ్చినాయి అప్పటికి. ఇంకా ఏం చేద్దాం, అప్పుడు గవర్నమెంట్ పడవలు వచ్చాయండి. గవర్నమెంట్ పడవలు వస్తే ఒక్కరికి ప్లేస్ ఉంటే మా ఆయన వెళ్ళాడు బయటికి. అంటే కొండారెడ్డి బ్రిడ్జ్ దగ్గర వరకు దాదాపు వాటర్ వచ్చేసాయి అనమాట. అప్పుడు అక్కడికి వెళ్ళి స్టీమర్లు పడవలు వచ్చాయి కానీ చాలా రేటు. అంటే రింగులు గోల్డ్వి అలా ఇప్పించుకొని పిలుచుకొని వెళ్ళేవాళ్ళు అనమాట పడవలు అక్కడ. చాలా ఇక్కడ అలంపూర్ దగ్గర అక్కడ పడవలు కూడా వచ్చాయన్నమాట. ఇంకా మా ఆయన పిలుచుకొస్తాను వెళ్ళి 1 అవర్ అయింది. అక్కడ ఎవ్వరు దొరకలేదంట, రావట్లేదంట. మా అత్త మరి ఒక్కొక్క మళ్ళీ పోలీస్ వాళ్ళది ఒకటి వచ్చింది. దాంట్లో ఒక్కరికే ప్లేస్ ఉంటే మా అత్తమ్మని పంపించాము. ఇంకా మళ్ళీ మా అత్తమ్మ వెళ్ళింది, మా ఆయన కనపడిందంట. ఒక చోట కూర్చోపెట్టి వచ్చేసి వచ్చినాడు. మళ్ళీ నాకు 1 అవర్ తర్వాత మళ్ళీ నాకు ఒక్కరికి పోవడానికే వచ్చిందండి. నేను వెళ్దామంటే అస్సలు వెళ్ళాను. నాకైతే ఏమీ తెలియదు, అసలు దారి కూడా తెలియదు. అంటే నీళ్ళన్నీ మునిగిపోయాయి కదా, ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. కొత్తగా పెళ్ళైంది కాబట్టి ఏం దారి తెలియదు అనమాట. అంత ఇబ్బంది పడ్డాము. కొంచెం దూరం వెళ్ళాక మా ఆయన ఇట్లా కరెంట్ పోల్స్ ఉంటాయి కదా వైర్లు, అవి పట్టుకొని ఇలా వస్తున్నాడు. కరెంట్ పోల్స్ ఎంత హైట్ ఉంటాయండి, అంత హైట్కి వాటర్ ఉండినాయి అప్పటికి. ఈత కొట్టుకుంటూ వస్తున్నాడంట. నేను భయపడ్డాను. ఎందుకు వచ్చారండి అంటే, నువ్వు ఒక్కదాని ఉన్నావు కదా అని వద్దామని మళ్ళీ వస్తున్నా, ఎవ్వరు పడవలు రావట్లేదురా అన్నాడు. ఇంకా అక్కడ మా ఆయనను చూసి నన్ను అక్కడే దింపేశారు వాళ్ళు, పోలీస్ వాళ్ళు. నేను మా ఆయన అలానే చిన్నగా వైర్లు పట్టుకొని బయటకు వచ్చామన్నమాట. ఆ సిచ్యువేషను భయంకరమైనదండి. ఇప్పుడు విజయవాడలో వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. నిజంగా దేవుడా తొందరగా క్లియర్ కావాలి అక్కడ, మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నాను. 2 రోజుల నుండి అయితే ఆ వీడియోస్ టీవీలో చూస్తుంటే నాకు నిజంగా బాధ అవుతుంది. ఇంకా తర్వాత నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా పెద్దమ్మ కూతురు వాళ్ళు ఇక్కడే ఉంటారు కర్నూలులో. వాళ్ళు ఇక్కడే కొంచెం టౌన్లోనే, అంటే వాటర్ వాళ్ళకి రాలేదనమాట. వాళ్ళు సేఫ్గా ఉండిన్నారు. మా బాబా వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని పిలుచుకురావడానికి ట్రై చేశారంట, కానీ పడవలు ఏం రాలేదంట. కొత్త వాళ్ళైతే ఎవ్వరు రాలేరండి వాటర్లోకి, అసలు ఎక్కడ ఏమున్నాయో కూడా కనుక్కోలేరనమాట. అంత ఇబ్బందిగా ఉంటుంది నిజంగా. ఇంకా 10 డేస్ మేము తర్వాత మా ఇంటికి వెళ్ళారు మా అన్న, మా ఆయన, మా అత్తమ్మ. వెళ్ళి ఇల్లు క్లీన్ చేద్దామంటే కింద మొత్తం బురదనే, రూమ్ అంతా, పైన సగం బురదనే. వాకిళ్ళు తెరిస్తే జర్రెలు, పాములు అలా వచ్చినాయంట. కాలు పెడితే మా ఇంట్లో మెడిసిన్స్ ఉండేటువంటి మెడికల్ రిప్రజెంటేటివ్ మా ఆయన, గాజప్పులు అనమాట. మా ఆయనకి మా అన్నకి బాగా కుచ్చుకున్నాయి. అసలు అప్పుడు ఫేస్ చేసినవి నిజంగా. అక్కడ క్లీన్ చేసే వాళ్ళు కొంతమంది వచ్చినారంట పల్లెటూరు నుండి, వాళ్ళతో చేపించాము. కానీ మన ఇంటికి మనం పోయి కొన్ని ఉండి చేయాలి కదా, చేశారనమాట. అప్పుడు చాలా స్మెల్ అసలు. అన్నీ ఇంట్లో వస్తువులన్నీ, బియ్యం కానీ, మన సరుకులు కానీ, బట్టలు కానీ అన్నీ వేస్ట్ అయిపోయినాయండి. ఏమీ మిగలలేదనమాట. అంత ఇబ్బందిగా ఉంటుంది వరదలు వచ్చినప్పుడు.
నిజంగా అందరూ ప్రేయర్ చేయండి విజయవాడ తొందరగా కోలుకోవాలని. నేను నిజంగా 2 రోజుల నుండి చాలా బాధపడుతున్నా ఈ విషయం. మీరు ఈ వీడియో నచ్చితే, నేను ఇంతకు ముందు కూడా చెప్దాం అనుకున్నా, ఇలా మాకు వరదలు వచ్చాయండి మీకు ఎప్పుడైనా చెప్తా అని. ఇప్పుడు ఎందుకో చెప్పాలని అనిపించింది కాబట్టి చెప్తున్నాను. అంతే అండి. మీకు నచ్చితేనే వీడియో చూడండి, లేదంటే లేదు. ఇక్కడైతే మేము అన్ని కూరగాయలు తెచ్చుకున్నాం అనమాట. అందుకనే మా ఆయన నేను చూపిస్తున్నాను. ఇంకా మనకి అన్ని రేట్లు కూడా పెరుగుతాయి, అంత నష్టం జరిగింది కదా. ఇక్కడ అక్కడంతా ఇంకా పంట పొలాలన్నీ వెళ్ళిపోయినాయి కాబట్టి మనకి అన్ని కాస్ట్ పెరుగుతాయి. అన్నీ చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి మనమైతే. ఇంకా కొద్ది రోజుల్లో మనం ఏదైనా మనం చేయాలనుకుంటే మాత్రం ఆలోచించి చేయాలి.